ఒకవైపు ట్రంప్ ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తూ భారత్పై సుంకాలు బాధేస్తున్నాడు. మొన్న ఇరవై ఐదు శాతం, ఇప్పుడు మళ్ళీ ఇరవై ఐదు శాతం, మళ్ళీ నెలాఖరికి బాధేస్తానంటున్నాడు. వంద శాతం సుంకాలు తీసుకెళ్తానని చెప్తున్నాడు. ఎలాగైనా సరే రష్యా దగ్గర చమురు కొనకూడదు అనేది అమెరికా పంతం. తన వెనకాల ఎన్నైనా ఉండని, అమెరికా దగ్గర అనేక రకాలైనటువంటి కారణాలు ఉండొచ్చు. మనకు కనిపించేది చమురు మాత్రమే, కానీ దాని వెనక అనేక కారణాలు ఉంటాయి. కేవలం చమురు కొన్నామని మాత్రమే ఈ రోజు మన మీద సుంకాలు విధించడం కాదు, దానికి ఒకటో రెండు కారణాలు కూడా చెప్పలేం. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అమెరికా నుంచి ప్రత్యేక రాయబారి కూడా ఇప్పుడు రష్యాలో ఉన్నాడు. అజిత్ దోవల్ గారు కూడా రష్యాలో ఉన్నారు. ఏం చెప్తున్నారంటే ఎస్ ఫోర్ హండ్రెడ్ ఇంక ఇవ్వాలి కదా మనకి, దాని గురించి మాట్లాడడానికి వెళ్ళారని చెప్తున్నారు మామూలుగా. కానీ ఎస్ ఫోర్ హండ్రెడ్ ఇవ్వడానికి లేదా అడగడానికి ఎలా వెళ్లాల్సిన అవసరం లేదు. ఆయన ఆల్రెడీ మొన్న మే నెలలో వెళ్ళారు, అక్కడ మాట్లాడారు, అంత దాని గురించి చెప్పేశారు, వచ్చేసారు. మే నెలలోనో జూన్లోనో వెళ్ళి వచ్చేసారు. ఇప్పుడు మళ్ళీ నరేంద్ర మోదీ గారు ఆగస్టు ముప్పై ఒకటి అలాగే సెప్టెంబర్ ఒకటవ తారీఖున చైనాలోనైతే పర్యటించనున్నారు. అదే షాంఘై సహకార సంస్థ సదస్సుకి వెళ్తారు ఆయన. అక్కడికి పుతిన్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా అక్కడ కలుస్తారు. జీ జిన్పింగ్, మోదీ, ఆ పుతిన్. ఇప్పటికే మన మీద సుంకాలతో రష్యాకి సపోర్ట్ చేస్తున్నామని అనేక విధాలుగా, అంటే అక్కడ రష్యా వార్ ఇంజిన్కి మన వల్లే ఈరోజు అక్కడ సపోర్ట్ దొరుకుతుందని అదెంతో ప్రగల్భాలు పలికినటువంటి ట్రంప్కి ఇప్పుడు వీళ్ళ ముగ్గురు కలయిక, ఒకవైపు రష్యా పంపించడం అజిత్ దోవల్ గారిని, ఒకవైపు మోదీ చైనా వెళ్ళడం, ఇవన్నీ కూడా ఇప్పుడు ఆయనకి చిర్రెత్తుకు వస్తుంది. ఎవరికి? ట్రంప్కి మండిపోద్ది అనమాట ఇలాంటి పరిస్థితులు తీసుకొచ్చిన దానికి. ట్రంప్కి ఇంకా మండాలి. ఇంకా మన ఆసియా ఖండంలో మనకి చైనాకి ఎన్నైనా ఉండొచ్చు, కానీ ఒక విధానం వచ్చేసరికి లేదా పాశ్చాత్య దేశాల్ని ఎదిరించాలంటే ఇప్పుడు మనం ఒక్కటవ్వాలి. ఇప్పుడు మనల్ని ఒక్కటవడానికి రిక్ అనేది, ఇప్పుడు అంటే రిక్ అంటే రష్యా, ఇండియా, చైనా ఈ మూడు దేశాలు కూడా ఒక్కటైతే ఈ ఆసియా ఖండంలోనే అతిపెద్ద దేశం. జనాభా పరంగా చైనా మనది పెద్ద దేశమే, ఆర్థికంగా కూడా మనది చైనా రష్యాది కూడా పెద్ద దేశాలే. కాబట్టి ఇవన్నీ కలిస్తే రెండు మూడు సంవత్సరాల్లోనే అమెరికాని ఎదిరించవచ్చు. అమెరికాని ఇప్పటికే ట్రంప్ యొక్క విధానాలు నచ్చక అక్కడ ఉన్నటువంటి వ్యాపారవేత్తలు, అక్కడ ఉన్నటువంటి రాజకీయవేత్తలు, అని అలాగే అక్కడ ఉన్నటువంటి ఆర్థికవేత్తలు వీళ్ళందరూ కూడా ఈ విధానం కనుక కొనసాగితే బహుశా అమెరికాకి లాభమేమో చెప్పలేము, కానీ ఆర్థిక సంక్షోభం వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ రోజు ట్రంప్ ఉన్నంత వరకు బాగానే ఉంటది, డబ్బులు కొట్టుకోవచ్చు, డబ్బులు దండుకోవచ్చు. కానీ ట్రంప్ వెళ్ళిపోయిన తర్వాత దీని ఎఫెక్ట్ మరొక పది సంవత్సరాల తర్వాత పడుతుంది. కాబట్టి ఇది చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులుగా భావించాల్సిందని ఇప్పటికే హెచ్చరిస్తున్నారనమాట. అయినా సరే ట్రంప్ వినడం లేదు, బాదుకుంటుండే బాదుకుని ఎంత బాదుతాడో చూడొచ్చు. ఎందుకంటే మనకి అమెరికాకి ఎనభై తొమ్మిది బిలియన్ డాలర్లు ట్రేడ్ ఉంది. దాన్ని ఎలాగైనా మనం ఇప్పుడు యాభై ఆరు బిలియన్ డాలర్లు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి పంపించాం ఈ ఆర్థిక సంవత్సరం. ఎందుకంటే ముప్పై డాలర్ల మీద అయితే ఎఫెక్ట్ పడింది, ముప్పై బిలియన్ డాలర్లు అది ఎఫెక్టే, అదేం తక్కువేం కాదు. దాదాపు రెండు లక్షల నలభై వేల కోట్లు లేదా రెండు లక్షల యాభై వేల కోట్లు. కానీ దీనికి ప్రత్యామ్నాయంగా కూడా ఇప్పుడు మనము ఆలోచిస్తున్నాం. అయితే ఇక్కడ ముప్పై బిలియన్ డాలర్లు మనకి నష్టమేనంటే అంత కాదు. ఎందుకంటే మనం రష్యా దగ్గర కొంటున్నటువంటి చమురు వల్ల మనకి చాలా లాభం, ఇంచుమించు పదకొండు బిలియన్ డాలర్ల వరకు లాభమే. దాన్ని చూసుకున్నట్లయితే పెద్దగా నష్టమే ఉండదు. ఈ సుంకాల బాధ మనకి ఎంతసేపు, మహా అయితే రెండు మూడు నెలలు. ఆ తర్వాత సుంకాలు తీసేసినా సరే ఇక మనం ప్రత్యామ్నాయ మార్గాలు అయితే ఎన్నుకోవాలి. అంతేకాకుండా రష్యా, భారత్, చైనా ఈ మూడు కనుక కలిసాయంటే రేపు ప్రపంచాన్ని కూడా శాసించవచ్చు. ఇప్పటికే బ్రిక్స్లో ఉన్నటువంటి పదకొండు దేశాలు కూడా సొంత కరెన్సీని ఏర్పాటు చేసుకుంటున్నాయి కాబట్టి.